సో సింగరేణిని ప్రైవేట్ కానివ్వమంట. ఎవరి మాట చెప్పింది? Vivek venkataswamy.
అవును.
చెప్తందుకు సిగ్గానే ఉండాలి కొంచెం అన్న. ప్రైవేట్ చేసేటప్పుడు ఈయన బీజేపీలోనే ఉన్నాడు. ఎన్నడన్నా మోడీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాం ప్రైవేట్ చేయని అన్నాడా? ఇలా కాంగ్రెస్లోకి వచ్చిండు కాబట్టి ఈ కూత కూస్తున్నాడు. కానీ ఆ రోజు బీజేపీలోనే ఉంది కదా ఈ శాల్తీ. తిరిగి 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 అన్ని పార్టీలు తిరిగి ఇళ్ళకి వచ్చి అలా ఏదో నక్కతోక దొరికినాడు గెలిచిండు. కానీ ఇప్పుడు ఈ శాల్తీ ఆయన ఎన్నడు ఉన్నది? ఏడ ఉంది?
బీజేపీ.
ఇదే బీజేపీలో ఉంది. రెండు గనులను ప్రైవేటీకరణ కోసం యాక్షన్కి పెట్టినప్పుడు ఆ యాక్షన్ అసలు వద్దు అని చెప్పాలి కదా మరి. ఆయన బీజేపీలో ఉన్నప్పుడు ఒక్క మాటనన్నా మాట్లాడినా సింగరేణి మిత్రులారా? ఇవాళ వచ్చి మేము కానీయం, ప్రైవేట్ కానీయం, ఏం చేస్తావు? గడ్డి వీక్తావు పోయి మోడీ పార్కులో గడ్డి వీకాల్సింది, నువ్వు అంతకు మించి చేసేది ఏమి ఉండదు. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కాపాడుకుంటుంది. కేసీఆర్ అవినీతిపై నాలుగేళ్ళు పోరాడినావు.
నాలుగు.
ఈయన అసలు ఇవన్నీ కేసీఆర్ అవినీతి సరే మీరు పోరాడరు, కానీ ఒక్క ఒక్క రెండు నెలలు ఈ విశాఖ దుకాణము, ఈ V six దుకాణము, ఈయన దుకాణం మీద ఫోకస్ చేస్తే భాగవతం అంతా వెళ్తుంది. కాకపోతే ఏంటంటే జర్రా చెప్తాం సమయం వచ్చినప్పుడు.